హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇదిగోండి, మళ్ళీ నా కృష్ణుడిని అయితే నేను అలంకరించుకున్నాను. అయితే ఆ వీడియో అంతా అయితే నేను తీయలేదండి కృష్ణుడిని డెకరేట్ చేసేది. ఈ వీడియోలో అయితే మనం మోహిని ఏకాదశి గురించి తెలుసుకుందామండి. మోహిని ఏకాదశి వైశాఖ శుక్లపక్ష ఏకాదశి రోజున మోహిని ఏకాదశిగా మనం జరుపుకుంటాము. ఈ 2025వ సంవత్సరం మోహిని ఏకాదశి మే 7వ తారీఖు 10:59 10:13 నుండి మరుసటి రోజు మే 8వ తారీఖు మధ్యాహ్నం 12:39 వరకు ఉందండి. కాబట్టి మనం ఉదయం తిథి ప్రకారం మే 8వ తారీఖున మనం మోహిని ఏకాదశి వ్రతాన్ని అయితే ఆచరించాల్సి ఉంటుందండి. అండ్ మోహిని ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి సూర్యోదయానికన్నా ముందే నిద్ర లేచి స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువుని కానీ లేదా కృష్ణ పరమాత్ముడిని కానీ మనం తులసి దళాలతో స్వామిని పూజించి స్వామివారికి పూజ అయితే చేసి నైవేద్యం సమర్పించాలి. ఆ రోజు నుండి ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి రోజున ఉదయాన్నే పూజ చేసుకొని శ్రీకృష్ణుడి ఆలయాన్ని కానీ లేదా విష్ణు అవతారాల్లో ఏదైనా ఆలయాన్ని కానీ దర్శించి ఆ రోజు వ్రతాన్ని అయితే విరమించవలసి ఉంటుందండి. ఆ తరువాత అయితే మనం ఉపవాసం విరమించి ఆ ఆహారాన్ని అయితే తీసుకోవచ్చు. ముందుగా స్వామివారికి సమర్పించిన నైవేద్యాన్ని అయితే మనం స్వీకరించాలి. ఈ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల మనం చేసుకున్నటువంటి కర్మలను కానీ పాపాల నుండి కానీ బాధల నుండి కానీ విముక్తి పొందుతామన్నమాట. మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసిన వారు ఉదయాన్నే లేచి స్వామివారికి అష్టోత్తరం చేసుకొని మోహిని ఏకాదశి వ్రత కథని పఠించి స్వామివారి దగ్గర అక్షంతలు ఉంచి ఆ అక్షంతలు మన తలపై చల్లుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఏకాదశి రోజున మనం మాంసాహారాన్ని తినకూడదు. అలాగే స్వామివారికి పూజ చేసి ఉంటాం కాబట్టి వెల్లుల్లి అలాంటివి కూడా ఏమీ స్వీకరించకుండా ఉంటే బాగుంటుందండి. ఆ రోజు వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు, ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళైతే మామూలుగా పూజ చేసుకోండి. వ్రతాన్ని ఆచరించగలిగిన వాళ్ళైతే, ఉపవాసం ఉండగలిగిన వాళ్ళైతే ఖచ్చితంగా ఉపవాసాన్ని ఉండడానికైతే ట్రై చేయండి. ఇంకా మోహిని ఏకాదశి వ్రత కథ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వం క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతాన్ని స్వీకరించడానికి దేవతల మధ్య దైత్యుల మధ్య గొడవ అయితే జరిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని పంచాడు. దైత్యులు అంటే రాక్షసులు మాత్రం మోహిని అవతారంలోని ఆ స్వామి యొక్క సౌందర్యాన్ని చూస్తూ ఉండిపోయారు. అందువలన ఆ రోజున మనం మోహిని ఏకాదశి కింద జరుపుకుంటామండి. ఇంకొక కథ ఏమిటంటే, పూర్వం సరస్వతీ నది ఒడ్డున భద్రావతి అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని ధృతిమాన్ అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి 5 కుమారులు: సుమన, సుద్బుద్ధి, మేధావి, సుకృతి, దృష్టబుద్ధి. అయితే రాజు 5వ కుమారుడైన దృష్టబుద్ధి చాలా చెడు బుద్ధి కలిగిన వాడనమాట. ఆడవాళ్ళని హింసించడం, మద్యం మాంసం సేవించడం, దుష్టకార్యాలన్నీ చేసేవాడు. రాజుకి కోపం వచ్చి అతన్ని రాజ్యం నుంచి బహిష్కరించాడు. ఆ తర్వాత అతను వంటి మీద ఉన్న నగలు బట్టలు అన్నీ అమ్ముకొని జీవనాన్ని అయితే సాగించాడు. ఆ తర్వాత ఇంకా అతను తట్టుకోలేక దోపిడీలు చేయటం కూడా ప్రారంభించాడు. అప్పుడు ఆయన్ని రాజు రాజ్యం నుంచి బహిష్కరించేస్తాడు పూర్తిగా. అప్పుడు అతను ఆకలి దప్పుకలతో తిరుగుతూ ఉండంగా ఒకసారి కౌండిన్య ముని ఆశ్రమానికైతే చేరుతాడు. అక్కడ ఆయన ఆశ్రమం చేరినప్పుడు ఆ రోజున ఏకాదశి. ఆ రోజున ఆయన గంగానదిలో స్నానం ఆచరించి ఆయన వస్తున్నప్పుడు ఆయన మీద నుంచి ఉన్న నీటి తుంపరలు ఈ దృష్టబుద్ధి మీద పడతాయన్నమాట. అప్పుడు దృష్టబుద్ధికి జ్ఞానోదయం కలుగుతుంది. ఆ తర్వాత అతను ఆ కౌండిన్య మునిని వేడుకుంటాడనమాట, ఇలా ఈ బాధల నుంచి నాకు విముక్తి కావాలి అని. అప్పుడు అతను, నువ్వు మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించు, వైశాఖ మాసంలో వచ్చినప్పుడు ఆ వ్రతాన్ని ఆచరించిన వాళ్ళకి బాధలు తొలగి మోక్షం లభిస్తుంది అని. అప్పుడు దృష్టబుద్ధి ఏకాదశి వ్రతాన్ని, మోహిని ఏకాదశి వ్రతాన్ని చక్కగా ఆచరించి అతను తన బాధల్ని పోగొట్టుకోవడమే కాకుండా గరుడ వాహనంపై వైకుంఠం చేరుతాడనమాట. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మనలోని పాపకర్మలన్నీ తొలగిపోయి మన బాధలు తీరుతాయి. పూర్వం ఈ వ్రతాన్ని సీతాదేవిని వెతికే క్రమంలో రాముడు, ధర్మరాజు ఆచరించి తమ బాధలను అయితే పోగొట్టుకున్నారు. అలాగే ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి కదండి. ఇలా 15 రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలిగి ఉంటాయి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం అనేది. ఇంకా ఆ శ్రీ మహావిష్ణువు కృపకటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.